శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, తుల్జాపూర్ భవాని తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. ఈ తొమ్మిది గవ్వలు తొమ్మిది సార్లు వేసి వాటిని తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కపెట్టి జ్యోతిష్యం చూస్తామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం, అలాగే చింతామణి శాస్త్రం అంటారు. మనం ఈ ధనుస్సు రాశి వారి పేరు మీద ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి మరి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ధనుస్సు రాశి వారి జాతకం ఈ పదిహేను రోజులు. ధనుస్సు రాశి వారి జాతకంలో మొదటగా పడ్డాయి నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమారదశి గవ్వలు పడ్డాయి. ధనుస్సు రాశి వారి జాతకం చూడాలంటే సూక్ష్మబుద్ధి చాలా ఉంటుందండి. వారికి జ్ఞానకరక యోగం ఉంటుంది. గురు చెప్పిన విద్య కాకపోయినా మాత్రం పెద్దలు నేర్పిన విద్య చాలా ఉంటుంది వారి జాతకంలో. ఆలోచన శక్తి చాలా ఉంటుంది. అలాగే ఆలోచనని ఆచరించే శక్తి కూడా చాలా ఉంటుంది. ఆచరించడమే కాకుండా నలుగురిని ఒక దారికి నడిపించే యోగం కూడా ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వారు పువ్వు పుట్టంగానే పరమళించినట్టు వారి పుట్టుక నుంచి మాత్రం చాలా వరకు మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది, లేదా సరస్వతి కళ యోగ బలం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక కళ ఉన్నట్టు వీరికి మాత్రం అన్ని రకాలుగా మాత్రం శుభలక్షణాలే ఉంటాయి కానీ అశుభ లక్షణాలు అయితే ఉండవండి. ముఖ్యంగా వీరి జాతక బలం మీద చూడాలంటే మాత్రం గవ్వలు నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరి జాతకానికి అంతగా అచ్చుబాటు ఉండదండి. కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కానీ మాత్రం ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే రాహుమారదశ కాబట్టి ఖచ్చితంగా మాత్రం వీరు రాహుకేతులో పూజ చేపించడం చేపిస్తే చాలా వరకు మంచిదండి. నవగ్రహాలతో పాటు మాత్రం రాహుకేతుల్ని పూజ చేపించాలి. వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, వివాహాల్లో చిక్కులు వచ్చేవారికి, వివాహ సంబంధాలు దగ్గరొచ్చి దూరం అయ్యేవారికి, అలాగే సంతానం కలగకపోవటం కానీ, స్త్రీలకు గర్భదోషం ఉండటం కానీ, పురుషులకు సంతాన దోషం ఉండటం కానీ, లేదా పిల్లలు కలిగి దూరం అవ్వటం కానీ, లేదా పిల్లలు కలిగి చనిపోవటం కానీ, లేదా మాత్రం పిల్లలు కలిగి ఎదగకపోవటం కానీ, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు రాహుకేతుల్ని పూజ చేయాలండి. ఆ ధనుసు రాశిలో ఉన్నవారు మూల నక్షత్రం వారైనా సరే, అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారైనా సరే రాహుకేతులో పూజ చేపిస్తే చాలా మంచిది. శ్రీకాళహస్తిలో పూజ చేపించడం చాలా వరకు శ్రేయోదాయకం ఉంటుందండి. వీరికి ఆదాయ విషయంలో చూడాలంటే ఎంత ధనం వచ్చినా మాత్రం లక్ష్మీకళ యోగం ఖర్చు అవుతూనే ఉంటుందండి. వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి పంచాంగ శాస్త్ర ప్రకారం మాత్రం ఎటు చూసిన గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. గవ్వల శాస్త్ర ప్రకారం అయితే కొద్దిపాటి ఇబ్బందికరమైన యోగం ఉన్నది. ఆ ఇబ్బంది వెళ్ళిపోవాలంటే ఇందాక చెప్పినట్టు రాహుకేతుల పూజ చేపించడం, శ్రీకాళహస్తిరునికి దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. వివాహం కోరుకునే వారికి వివాహ బలంలో కలిసి వస్తుంది. సంతాన విషయంలో కోరుకునే వారికి సంతాన విషయంలో కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగం చేయాలనుకునే వారికి ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు వారి ఆకాంక్ష తీరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం కరెక్ట్ మాత్రం మకర జ్యోతి లెక్క మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి ధనుసు రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభమైన సంఖ్య గవ్వలు పడ్డాయండి. వీరి జాతకానికి చెప్పాలంటే మాత్రం గురు మహర్దశ సంఖ్య అండి వీరిది జాతకం. ధనుసు రాశి గురు మహర్దశ ఉంటుందండి. నక్షత్రానికి చూడాలంటే మాత్రం వీరి జాతకానికి మాత్రం మూల నక్షత్రానికి సరస్వతి దేవత పుట్టిన నక్షత్రం అండి. మూల నక్షత్రానికి కేతు అధిపతి అయితే మాత్రం పూర్వాషాఢ నక్షత్రానికి మాత్రం శుక్రుడు అధిపతి అండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, అలాగే పర్సనల్ లైఫ్లో, వారు కెరీర్ విషయంలో, వ్యాపారం కావచ్చు, విదేశీయానం కావచ్చు కావచ్చు ఏరే దేశం కావచ్చు, ఏరే రాష్ట్రం పోవడం కావచ్చు, లేదా మాత్రం పర్సనల్ లైఫ్లో వారు కోరుకునే రంగంలో మాత్రం తప్పకుండా మాత్రం అనుకున్న సాధిస్తారు. కళారంగం కావచ్చు, కళాకారులు, టీవీ కళాకారులు, సినీ కళాకారులు, నాట్య కళాకారులు, గణ గాన కళాకారులు, రచయితలు, సినీ నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు, సంగీత కళాకారులు, గాయకులు, గీత రచయిత రాశి వారికి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ శుక్రమహారదశకు సంబంధించిన తల్లి కళామ తల్లి కరెక్ట్ సరస్వతి మాతకు కూడా పూజ చేయాలి. అలాగే అష్టలక్ష్ములకు పూజ చేయాలి. స్త్రీ పురుషులు ఎవరు చేసినా పర్వాలేదండి. శుక్రవారం రోజు సప్తమి ఘడియలా చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుందండి. వీరు ఖచ్చితంగా మాత్రం తీపి వస్తువులు చిన్నపిల్లలకు మాత్రం తినిపించాలండి పూజ చేసిన తర్వాత. అలాగే మాత్రం అమ్మవారికి నైవేద్యం మాత్రం తప్పకుండా మాత్రం క్షీరన్నదాయం పెట్టాలండి, చాలా మంచిది. ఇంకోటి వీరి జాతక బలం మాత్రం దృష్టి దోషం ఉంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా పాటించాలి. ఇప్పటి వరకు అయితే వీరి పేరు మీద పది గవ్వలు పడ్డాయండి. రాహు గవ్వలు, శుక్రమహారదశ గవ్వలు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి ధనుస్సు రాశి వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి. చంద్రమహారదశ గవ్వలు అంటే మాత్రం చాలా వరకు మాత్రం చంద్రుడు తల్లికారకుడు అండి, మనోకారకుడు, విద్యాకారకుడు, ఆలోచన కారకుడు. అలాగే గౌరవ వృద్ధి ఉంటుంది వీరి జాతక బలానికి. చంద్రుడు అనుకూలంగా ఉంటే ఎలా ఉంటుందంటే మాత్రం వారు ఎక్కడ పోయినా వారికి గౌరవం లభిస్తుంది. చంద్రమహారదశ ఉన్నవారికి సరస్వతి పుత్రులై ఉంటారు. అలాగే వ్యాపారంలో కలిసి వస్తుంది. మనసు మాత్రం చాలా వరకు మాత్రం అమావాస్యకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, పౌర్ణమికి మాత్రం హెచ్చు ఉంటుంది. కానీ మాత్రం ఒక నెలలో మాత్రం పదిహేను రోజులు నెగిటివ్ ఉంటుంది, పది పదిహేను రోజులు పాజిటివ్ ఉంటుంది. వీరికి జీవితంలో సగకాలం కష్టం ఉంటే సగకాలం చాలా వరకు మాత్రం మంచి యోగం ఉంటుందండి. కానీ వీరు ఇబ్బందులు పడుతూ కూడా మాత్రం ఇతరులను ఒక దారికి తెచ్చే అవకాశం ఉంటుందండి. మొత్తం గవ్వలు వీరి జాతకంలో పన్నెండు గవ్వలు పడ్డాయండి. ఒకటి నాలుగు గవ్వలు రాహుమహారదశ, శుక్ర ఆరు గవ్వలు శుక్రమహారదశ, రెండు గవ్వలు చంద్రమహారదశ. రాహుకి చంద్రుకు ప చంద్రుడికి పడదు కాబట్టి వీరి మీద విపరీతమైన నరదిష్టి ఉందండి. ఆ నరదిష్టి పోవడానికి మాత్రం రాహుకేతులు పూజ చేయటం, లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం శివపార్వతులు పూజ చేయటం చాలా మంచిది. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, నరదిష్టి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నది. ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మూడవ స్థానంలో శని నడుస్తుంది. పంచాంగ శాస్త్ర ప్రకారం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి వ్యవసాయ విషయంలో కూడా కలిసి వస్తుంది. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి పార్ట్నర్షిప్ ఉన్న వాళ్ళతో. అలాగే పెద్దల ఆస్తి తగాదలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, దాయాదులతో అంటే రక్త సంబంధంతో ఉన్నవారు భూమి తగాద కానీ, ఇంటి తగాద కానీ, గృహం తగాద ఉన్నా కానీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక గృహం కట్టాలన్నా, కొనాలన్నా, రిపేర్ చేయాలన్నా, లేకుంటే మాత్రం గృహం నిర్మించాలనుకున్నా మంచి అనుకూలమైన సమయం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. వీరి జాతకానికి చూడాలంటే పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది, మూడు గుణాలు ఉంటాయి. కానీ మాత్రం పెట్టేవారికి తిట్టే కొట్టే అధికారం ఉంటుందండి వీరి జాతక బలానికి. అంశబలం మంచిగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోయే టైం ఆసన్నమైంది వారి జాతక బలానికి. ఇంకోటి వీరి పేరు మీద చూడాలంటే ముఖ్యంగా మాత్రం గురువారం అనుకూలం ఉంటుంది, శుక్రవారం అనుకూలం ఉంటుంది, అలాగే సోమవారం అనుకూలం ఉంటుంది. వీరికి అన్ని వారాలు అనుకూలమే. కానీ ముఖ్యంగా మాత్రం అమావాస్య పౌర్ణమి ఘడియల ప్రయాణం చేయవద్దండి. ముఖ్యంగా స్త్రీలు మాత్రం కళ్యాణ విషయంలో మాత్రం కలిసి వస్తుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది. పర్సనల్ లైఫ్లో భార్య భర్తల్లో తగాదాలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు ఉన్నవారు కూడా అవి పటాపంచలు అయిపోయే అవకాశం ఉన్నదండి. అనుకున్న సాధించే అవకాశం ఉంది. అలాగే కళ్యాణంలో దోషం ఉండి మాత్రం సంసారంలో చిక్కులుండి దగ్గర రాకపోవటం, సంతా సంతానంలో చిక్కులు ఉండి కాకపోవడం, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా రాహుకేతుల్ని పూజ చేయాలి. వీలైతే మాత్రం శ్రీకాళహస్తిని దర్శనం చేయాలి. చేస్తే చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. పండితులతో లేదా మాత్రం సద్బ్రాహ్మణులతో పూజ చేపిస్తే వీరి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ధనుస్సు రాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.